చిన్నపిల్లలు చనిపోవడానికి వ్యాధులు మరియు నిర్జలీకరణం అనేవి రెండు అత్యంత సాధారణ కారణాలు. ఏ ప్రమాద సంకేతాలు గమనించాలో మీకు తెలుసు అని నిర్ధారించుకోవాలి. మీ బిడ్డ తక్కువ శక్తి అంటే నీరసంగా ఉన్నట్టు కనిపిస్తున్నా మరియు సరిగ్గా తల్లిపాలు తాగడానికి మొగ్గు చూపించకపోతున్నా లేదా అలానే ఆపకుండా ఏడుస్తున్నా మీరు వెంటనే ఆరోగ్య సహాయం కోరాలి. మీ బిడ్డకి విరేచనాలు లేదా వాంతులుంటే ప్రతి 2 గంటలకోసారి తల్లిపాలు ఇస్తూ మంచి ఆర్ద్రీకరణ అంటే ఒంట్లో నీరు ఆరిపోకుండా ఉండేలా నిర్ధారించుకోవడం. చేతులు కడుక్కుంటూ మంచి పరిశుభ్రత పాటించండి మరియు వైద్య సహాయం తీసుకోండి. మీ బిడ్డ మంచిగా పాలు తాగాలి మరియు రోజుకు కనీసం 4 నాపీలు తడి చేయాలి. దీనికన్నా తక్కువైతే మీ బిడ్డకి నిర్జలీకరణ సంకేతం ఉన్నట్టు.